జేఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది J N P TV.
J N P T V Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. మాదిగ సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో మంగళవారం నాడు హబ్సిగూడ సుప్రభాత్ హోటల్లో రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్గా పోకల కిరణ్ను, ప్రధాన సలహాదారులుగా సంగీత రాజలింగాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లాలలో మహాకూటమిని ప్రతిష్టం చేయుటకు ఉమ్మడి పది జిల్లాల నుండి పది మంది రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహాకూటమి చైర్మన్ పోకల కిరణ్ మాదిగ మాట్లాడుతూ, గత ముప్పై సంవత్సరాలుగా దగాపడ్డ మాదిగ జాతిని మేల్కొల్పి ప్రభుత్వంలో భాగస్వామ్యం చేస్తానని ఆయన అన్నారు. వచ్చే స్థానిక ఎన్నికలలో జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, సర్పంచ్లు కానీ ఎక్కువ మంది మాదిగ సామాజిక వర్గానికి అవకాశం వచ్చేందుకు కృషి చేస్తానని, గ్రామీణ ప్రాంతాలలో మహాకూటమిని ఏర్పాటు చేసి ఏబిసిడి వర్గీకరణ అమలయ్యే వరకు పోరాడుతానని ఆయన అన్నారు. మాదిగ సంఘాల మహాకూటమి చైర్మన్గా ఎంపిక చేసినందుకు వివిధ జిల్లాల నుండి వచ్చిన మహాకూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఈనాటి మాదిగ సంఘాల మహాకూటమి రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశానికి వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి నా మాదిగ బంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత నెల రోజులుగా జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో మహాకూటమి తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాదిగలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే విషయం మీద సుదీర్ఘంగా ఉదయం పదకొండు గంటల నుంచి దాదాపు ఇప్పుడు ఎనిమిది కావస్తా ఉంది. ఇన్ని గంటల చర్చలో కూడా మాదిగల ప్రధాన ఎజెండా గత ముప్పై ఏళ్ళుగా మాదిగలు ప్రధాన లక్ష్యమైన ఏబిసిడి వర్గీకరణతో పాటు రాజకీయంగా అన్ని రంగాల్లో ఏదైతే వివక్షతని అణిచివేతను ఎదుర్కొన్నారో వీటన్నిటిని ఈ జాతిని కాపాడుకునే విషయంలో అధికార పార్టీకి గత ముప్పై ఏళ్ళుగా దూరంగా ఉన్నటువంటి మాదిగల్ని ఒక పక్క జాతికి మోసం చేసిన పార్టీలని ఎండగడుతూనే జాతిని ఆదరించాలి, అవకాశాలు కల్పించాలి, లేకపోతే మాదిగల సత్తా ఏందో చూపిస్తామంటూ మహాకూటమి నిన్న కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికల్లో మద్దతు తెలపడం జరిగింది. ఈ జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్లో మాదిగలకు జరిగిన అన్యాయం తిరిగి పునరావృతం కాకుండా ఖచ్చితంగా మాదిగలకి రిజర్వేషన్ స్థానాలే కాకుండా జనరల్ స్థానాలలో కూడా మాదిగలకు అతి అత్యధికంగా ఉన్న ప్రాంతాల్లో అవకాశాలు కల్పించాలి.
కల్పించని పక్షంలో ఇప్పుడు ఏదైతే రాజ్యసభ, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు ముఖ్యమంత్రి గారు అవకాశాలు కల్పిస్తామని చెప్పిన మాట ఏదైతుందో వాటిని నెరవేరుస్తూ స్థానిక సంస్థలలో కూడా అదే స్థాయిలో అవకాశం ఇవ్వాలని ఈ దిశగా ప్రభుత్వంపై ఒక పక్క ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఒత్తిడి తెస్తూనే మాదిగ జాతిని ముప్పై ఏళ్లుగా వంచించి మోసం చేసినటువంటి ఉమ్మడి ఎంఆర్పిఎస్ నాయకత్వాన్ని నిర్వీర్యం చేయడానికి మాదిగల్ని ఎలా సమైక్యం చేయాలి, ఈ జాతిని నిరంతరం ఒక స్పాన్సర్ ఉద్యమకారుడిగా, ప్యాకేజ్ స్టార్గా వెలుగొందుతున్నటువంటి ఒక నియంతృత్వ నాయకత్వాన్ని ఈ మాదిగ సమాజం నుంచి దూరం చేయడానికి, మాదిగల్ని ప్రతి ఎలక్షన్లో వంచించి మోసం చేసి అవకాశాలు అభివృద్ధి లేకుండా ఏకపక్ష నిర్ణయాలతో దాదాపు ఒక వంద సంవత్సరాల భవిష్యత్తుని వెనక్కి తీసుకుపోయినటువంటి అలాంటి నాయకత్వం మాదిగలలో ఉండకూడదని ఒక గొప్ప ఆలోచనతో ప్రతి జిల్లాలో, మండలాలలో, గ్రామ స్థాయిలో మహాకూటమి నిర్మాణం జరిగితే తప్ప మాదిగలకు భవిష్యత్తే లేదనే రీతిలో ఈ యొక్క చర్చలు జరిగినాయి. ఈ చర్చలను దృష్టిలో పెట్టుకుని నా మాదిగ సమాజం మొత్తం కూడా రేపు గ్రామ స్థాయిలో మాదిగ సంఘాల మహాకూటమి ఏదైతే మాదిగలు ఎవరికి వారు విచ్ఛిన్నమై ఆయా రాజకీయ పార్టీల్లో ఆదరణను కోల్పోయి మాదిగలలో ఈరోజు మాదిగ జాతి బిడ్డలు ఈ విద్య, వైద్య అన్ని రంగాలలో ఈరోజు ఉద్యోగాలలో కూడా అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారి అందరినీ కూడా ఐక్యపరిచి రేపు భవిష్యత్తు మాదిగ జాతి అభివృద్ధిలో, మాదిగ జాతి నాయకత్వ నిర్మాణంలో అందరూ ముందుండి భాగస్వాములై ఇప్పుడు ఏదైతే రాష్ట్ర కమిటీ, జిల్లాల అడక్ కమిటీల నిర్మాణం ఏదైతే ఈరోజు ప్రకటించుకున్నామో వారందరికీ మీరు గ్రామాలలో ఆదరించి వారి నాయకత్వంలో మీరందరూ పనిచేసి భవిష్యత్తులో మాదిగ జాతి అభివృద్ధి రాబోయే ప్రతి ఎలక్షన్లో కూడా అండగా నిలబడతారని తెలియజేస్తూ,
ప్రధానంగా మీరు రేపు చేయబోయే కార్యక్రమం ఏంటి?
మేము రేపు చేయబోయే కార్యక్రమం ఇప్పుడు తీసుకున్నటువంటి ఏదైతే మహాకూటమి మేము భవిష్యత్తు స్థానిక సంస్థలలో కూడా అవకాశాలు కల్పించాలనుకుంటున్నామో, ముఖ్యమంత్రి గారికి మేము చేసినటువంటి ఏదైతే ఈ యొక్క పార్లమెంటు ఎన్నికల్లో ఒక పక్కన మాదిగలంతా బీజేపీ వైపు పోరనేటటువంటి అపోహని లేదు, మాదిగలు కాంగ్రెస్తోనే ఉన్నారని ఒక పక్క తెలియపరుస్తూ, గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి గారికి మాదిగ జాతి మొత్తం అండగా ఉండేవారు ముఖ్యమంత్రి కావడానికి మేమే కీలకం అనే విషయాన్ని తెలియపరుస్తూ, మాకు ఏదైతే హామీలు ఇచ్చారో ముఖ్యమంత్రి గారు వాటన్నిటిని కూడా నెరవేర్చడంలో వారు ఎంతవరకు చొరవ తీసుకుంటూ ఇది ఎంతవరకు వచ్చిందనే విషయాలను కూడా ఈ యొక్క రాష్ట్ర కమిటీ వెళ్ళి వారిని కలవడానికి, అపాయింట్మెంట్ తీసుకోవడానికి ముందు వెళ్ళాలనేది ఒక భాగం. తర్వాత జిల్లాలో కూడా ఈ కమిటీ పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలనేటటువంటి నిర్ణయాలతో ఈరోజు మహాకూటమి నిర్ణయం తీసుకుంది.